మన బుద్ధిహీనత, మన బలహీనత, ఇంకొక రకంగా చెప్పాలంటే మన తెలివి తక్కువ తనం వాడికి ఆయుధం. అజ్ఞానం ఒక ఆయుధం. సంబంధిత అంశాలను గురించిన సబ్జెక్టు మనకి లేకపోవడం సైతానికి ఒక ఆయుధం అయితే, తెలిసి తెలిసి కూడా కొన్నిసార్లు మన తెలివి తక్కువతనంతో మనం చేసే పనులు సైతానుగాడికి ఆయుధాలు అవుతాయి. వాటినే తీసుకొని దరువేస్తుంటాడు మనకోడు. ఏం చెప్పాను? మన తెలివి తక్కువతనము వాడికి ఒక ఆయుధంగా మారిద్ది అని చెప్పాను నేను. అందుకే మీరు చురుకుగా ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. తెలివి తక్కువతనంతో ఉండొద్దు, చురుగ్గా ఉండండి అని. ఇప్పుడు తెలివి తక్కువతనం ఏందో మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను నేను. సైతానుగాడికి మన మీద అధికారం ఇచ్చాడా, లేకపోతే మనకి సైతాను మీద అధికారం ఇచ్చాడా? సరిగ్గా చెప్పాలి మీరు, డౌట్ లేదుగా. ఎక్కడుంది బైబిల్లో? మీరు అందరూ చెప్పారు మనకు సైతాను మీద అధికారం ఇచ్చాడు కానీ వాడికి మన మీద అధికారము లేదు అని చెప్పేశారు మీరు. అది ఎక్కడుంది అంటే మీరు కరెక్ట్గానే చెప్పారు. బైబిల్లో అనేక చోట్ల వాడి మీద, వాడి శక్తుల మీద, వాడి దయ్యాల మీద మనకు అధికారం ఇచ్చాడు. ఆ అధికారం ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చిందంటే మనం మారు మనసు పొంది బాప్తిస్మం పొంది ఆయనను నమ్మి ఎప్పుడైతే ఆయనకి చెందిన వారం అయ్యామో అప్పుడు మనం దేవుని కుమారులము కుమార్తెలముగా గుర్తించబడ్డాం. అప్పుడు దైవ కుమారుడుకున్న అధికారము మనకు కూడా అనుగ్రహించబడింది. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడనని మార్కు సువార్త 16వ అధ్యాయం 17వ వచనంలో నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు అన్నాడు. దయ్యాలు మిమ్మల్ని వెళ్ళగొడతాయి అన్నాడా? మీరు దయ్యాలను వెళ్ళగొడతారు అన్నాడు. మార్కు సువార్త 16:17, మార్కు సువార్త 3:13, మత్తయి సువార్త 10వ అధ్యాయం 1వ వచనం, లూకా సువార్త 10వ అధ్యాయం. ఈ రిఫరెన్స్ అన్నిట్లో శత్రుబలం అంతటి మీద మనకు అధికారం ఇచ్చినట్టు దేవుడు మాట్లాడాడు. గట్టిగా కొడితే గట్టి కొట్టు, నీకు అర్థమైతే గట్టి కొట్టు. శత్రుబలం కొంత మీద ఇచ్చాడా, అంతటి మీద ఇచ్చాడా? రైట్. ఇప్పుడు వాడు బలవంతుడా, మనం బలవంతులమా? క్రీస్తు నామాన్ని బట్టి ఎవరు బలవంతులు? వాడి పాదాల కింద మనం చితకదొక్కబడతామని ఉందా రోమాపత్రిక 16లో? లేకపోతే మన పాదాల కింద వాడవుట్ అని ఉందా? సమాధానకర్తయగు దేవుడు సాతానును శీఘ్రముగా మీ పాదముల క్రింద చితుక త్రొక్కించును అని ఉంది రోమా 16లో. మనం వాడి కాళ్ళ కింద నలిగిపోతామని లేదే, మన కాళ్ళ కింద వాడు నలిగిపోతాడని ఉంది. మన బలం మీద వాడికి అధికారం ఉందని లేదే, వాడి బలం అంతటి మీద మనకు అధికారం ఉందని ఉంది.
నేను చెప్పింది నా సొంత మాటలా వాక్యం చూపించానా? నిజంగా వాక్యాన్ని నమ్మేవాళ్ళు ఎంతమంది? చేతులు ఎత్తండి. వాక్యాన్ని నమ్మేవాళ్ళు నిజంగా నమ్ముతున్నారా? రైట్. మరి నిజంగా నువ్వు వాక్యాన్ని నమ్మితే నీ ఇంట్లో దోషం ఉంది అంటే వాస్తు సిద్ధాంతి చెప్పిన మాట నువ్వు ఎందుకు నమ్ముతున్నావు? నీ ఇంట్లో ఏదో తేడా ఉంది, నీ మీద ఏదో ప్రయోగం జరిగింది అంటే నువ్వెందుకు ఇబ్బంది పడుతున్నావు? నువ్వెందుకు కంగారు పడుతున్నావు? నువ్వెందుకు కలవరానికి గురయ్యి ఏదేదో దారులు వెతుక్కుంటున్నావు? ఒక్కసారి ఆలోచించు. నీకు శత్రువులు ఉండొచ్చు, నీ మీద ప్రయోగాలే చేసి ఉండొచ్చు, కానీ వాటికి నీ మీద అధికారం ఉందా? నీకు వాటి మీద అధికారం ఉందా? అసలు ఎవరి గురించి ఎవరు ఆలోచించాలి? ఎవరికి ఎవరు భయపడాలి? ఎవరికి ఎవరు భయపడుతున్నారు? నేను చెబుతున్నా, బుద్ధిహీనత. మన గురించి శత్రువు ఆలోచించాలి, మనకు వాడు భయపడాలి, కానీ ఆపోజిట్లో వాడి గురించి మనం టెన్షన్ పడి వాడి గురించి మనం కంగారు పడుతున్నాం. చాలా స్పష్టంగా యేసయ్య చెప్పాడు, భయపడకుడి, మీ తండ్రి సెలవు లేక మీ తల వెంట్రుకలలో ఒక్కటి కూడా కదలదన్నాడు. కానీ ఈరోజు దేవుని నమ్ముకున్నాము, క్రైస్తవులమయ్యాము, బాప్తిస్మాలు పొందామని ఒక పక్క చెప్పుకుంటూనే మరో పక్క అన్యుల కంటే దారుణంగా పనికిమాలిన ఆచారాలను ఫాలో అవుతున్న వాళ్ళు కుప్పలు తెప్పలుగా ఉన్నారు. పనికిమాలిన విషయాలను నమ్మి గుండెలు బాదుకుంటున్న స్థితిలో క్రైస్తవులమని చెప్పుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రయోగతంతు జరిగింది, మంత్ర ప్రయోగం జరిగింది, ఎవడో గిట్టని వాడు నీకేదో చేశాడు. అయినా దేవుని సెలవు లేకుండా అది నీ మీద పారదు కదా. ఎందుకంటే మంత్రప్రయోగం చేసి ఒక దయ్యాన్ని నీ మీదకి పంపుతాడు వాడు. అసలు దయ్యాల రాజు మీదే నీకు అధికారం ఉంటే దయ్యం ఎంత? ఒక్కసారి ఆలోచించును. అపవిత్రాత్మల మీద రాజు ఎవరు? సైతాను. సైతాను గాడి మీదే నీకు అధికారం ఉంటే వాడి బంటు, వాడి దూత దయ్యం లేదా అపవిత్రాత్మ, అది నిన్నేం చేసింది? కానీ ఏం జరిగిందో తెలుసా? నీకు ఇవ్వబడిన అధికారమును గుర్తించకపోవటం అనే బుద్ధిహీనత వల్ల వాటిని నువ్వు నమ్ముతావు. వాటిని ఎప్పుడైతే నమ్మావో, వాటిని ఎప్పుడైతే విశ్వసించావో నిజంగానే అవి నీ మీద పనిచేస్తాయి. అందుకే మీరు జాగ్రత్తగా వినండి అని చెప్తున్నాను నేను.
సాతాను శక్తులు ఎప్పుడు నీ మీద పనిచేస్తాయో తెలుసా? వాటిని ఎప్పుడు నువ్వు విశ్వసిస్తావో, వాటి గురించి ఎప్పుడు నువ్వు కలవరపడతావో, ఎప్పుడు భయపడతావో, ఎప్పుడు ఆలోచిస్తావో, అప్పుడు అవి నీ మీద పనిచేస్తాయి. నిజంగానే పనిచేస్తాయి. నీ మీద, నీ ఇంటి మీద, నీ కుటుంబం మీద పనిచేస్తాయి అవి. దానికి ఏది ఆధారం చేసుకుంటే తెలుసా? నీ విశ్వాసాన్ని ఆధారం చేసుకుంటాయి అవి. కానీ నువ్వు నమ్మకపోతే, నువ్వు వాటిని విశ్వసించకపోతే అవి నీ మీద పారవుగాక పారవు. ఎందుకంటే ఇక్కడ నువ్వు నీకు ఇవ్వబడిన అధికారాన్ని గుర్తుపట్టుకోవాలి. నీ అధికారాన్ని నువ్వు గుర్తుపట్టకపోవటం నీ బుద్ధిహీనత. అందువల్లనే నువ్వు వాడి చేతిలో తన్నులు తింటున్నావు. రాజుగారి కొడుక్కి వాడు రాజుగారి కొడుకు అన్న సంగతి తెలియాలి, లేకపోతే పనోడి చేతి కూడా తన్నులు తింటాడు వాడు. ఇప్పుడు ఈజీగా అర్థమైంది అనుకుంటున్నా మీకు నేను. దేవునికి స్తోత్రం కలుగును గాక.